అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 62వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏమీ మాట్లాడక బొమ్మలా తన చేతిలో ఒదిగిన అనన్యని చూసి ఓయ్ అంటూ చెంప మీద చిన్నగా తడితే స్పృహలోకొచ్చి వంశీ గారు ఎవరైనా చూస్తారండి వదలండని అనన్య అంటే వదిలి సారీ నీకు ఎలా చెప్పాలో తెలియక అలా కిస్ చేశానని చెప్పి వంశీ అనన్యని వదిలి ముందుకు వెళ్ళిపోతే నడుము దగ్గర మంట పెట్టి చూసుకున్న అనన్యకు ఎర్రగా కందిపోయి కనిపించింది. పోలీసుల చేతులు రఫ్ అని తెలుసు కానీ మరీ ఇంత రఫ్ అని తెలియదు అని పెరిగిన గుండెదడ తగ్గే వరకు అక్కడే చక్కెర్లు కొట్టి గుడిలోకి వెళ్తుంది. ఎవరూ చూడలేదని అనుకుంటుంది కానీ ప్రసాదం తిని చేతిని వాష్ చేసుకునేందుకు వచ్చిన అను ఆ దృశ్యాన్ని కళ్ళారా చూడటమే కాకుండా ఫోన్లో కూడా ముద్రించి ట్రైన్ ట్రాక్లోకి వచ్చిందోచ్ అని నవ్వుతుంది. అక్కడే కాసేపు కూర్చొని మరోసారి శివపార్వతుల దర్శనం చేసుకొని ఇంటికి పయనమవుతారు అందరూ. వంశీ అనును డ్రాప్ చేస్తానని క్రిష్కు మెసేజ్ సెండ్ చేసి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే బ్యాక్ సీట్లో ఉన్న తన పక్కనున్న అనన్యని గమనిస్తూ ఉంది. మిగతా వాళ్ళు వెనక కారులో వస్తూ ఉంటారు. బుగ్గలు రెండు రెడ్ పెయింట్ వేసుకొని దించిన తల ఎత్తకుండా చీరని నలుపుతూ ఉంటే అయ్యో చెల్లి ఎందుకు అలా బంగారం లాంటి చీరని ఇలా నలిపేస్తున్నావు? నీకు అంతగా నలపాలని ఉంటే మా మరిది ఉన్నాడు కదా, తనని నలిపేసేయ్ బాగా సాలిడ్గా అని చెవి దగ్గర అంటుంది. అక్క అని అంటూ అనన్య ముడుచుకుపోతే ఇంత సిగ్గు ఎందుకమ్మా, ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ నైట్ రోజు సిగ్గుపడు, మా వంశీ నీ వల్లో పడతాడని అను టీజ్ చేయడం స్టార్ట్ చేస్తే అక్క ప్లీజ్ అంటూ అను చేతిని పట్టుకుంటే కలల్లో మెరుపు బుగ్గల్లో ఎరుపును చూసి మీ ఇద్దరి విషయంలో నాకెక్కడో అనుమానం ఉండేది, అది రోజుతో పోయింది, So happy for you Ananya అని అను అంటుంది. నవ్వి అభి రాలేదు ఎందుకక్క, I miss her అని అనన్య అంటే అది నాన్నకూచి ఎక్కడికి రాదు దాని డాడీని వదిలి నవ్వుకొని క్రిష్ బావ గారు చాలా సీరియస్గా ఉంటారు, నువ్వేమో నవ్వుతూ నవ్విస్తూ ఉంటావు, అసలు మీ ఇద్దరికి ఎలా మ్యాచ్ అయిందక్క అని పెద్ద డౌట్ బయట పెడుతుంది. ప్రేమ ఉన్న చోట అవన్నీ నథింగ్ అనన్య, ఆయనకి నేనంటే చాలా ఇష్టం, నాకు ఆయనంటే ప్రాణం, మా ఇద్దరి ప్రేమకు ప్రతిరూపం అభిజ్ఞ అని నవ్వుతూ అంటుంది అను. నాకు కూడా ఇలాంటి లైఫ్ దొరుకుతుందా అంటూ డ్రైవింగ్ చేస్తున్న వంశీ వైపే చూస్తూ ఉంటుంది అనన్య. తన చూపులు గుచ్చుకున్నాయేమో ఫ్రంట్ మిర్రర్ నుండి వంశీ అనన్య వైపు చూస్తే టక్కున ఆమె తన తలని తిప్పేసుకుంటుంది. అనును క్రిష్ మెన్షన్ దగ్గర డ్రాప్ చేస్తే లోపలికి రండని అను అంటే పెళ్ళయ్యాక వస్తామక్క అని అనన్య అంటుంది. నవ్వి సరే బాయ్ అని చెప్పేసి లోపలికి నడిస్తే బ్యాక్ సైడ్ పూల్ నుండి తండ్రి కూతుర్ల అరుపులు కేరింతలు వినిపించి నిట్టూర్చి హ్యాండ్ బ్యాగ్ని సోఫాలో పెట్టి రంగమ్మకు లంచ్కి ఏమేం చేయాలో చెప్పి వెళ్తుంది. పూల్లో క్రిష్ ఉంటే అతని భుజాల మీదున్న అభి కాళ్ళతో నీళ్ళని కొడుతూ అనుని చూడటంతో డాడీ మమ్మీ అని నవ్వుతుంది. ఏం చేస్తున్నారు ఇద్దరు అని అను అక్కడే ఉన్న కౌచ్లో కూర్చుంటే కనిపించడం లేదా, స్విమ్మింగ్ పూల్లో ఏం చేస్తారు? స్విమ్ చేస్తారు. మీ మమ్మీ బ్రెయిన్ మొత్తం మట్టే అని అను గాలి తీసేస్తాడు కూతురు ముందు క్రిష్. అలిగి గంటు పెట్టుకున్న ముఖంతో ఇదేం బాగోలేదు అభి గారు, ఎప్పుడు చూడు నన్ను ఏడిపిస్తూనే ఉంటారని అంటుంది అలకగా. నైట్ టైమ్స్ నవ్విస్తున్నాను కదా పాప అని క్రిష్ అంటే, అభి గారు పాప ముందు ఏంటండి మీ అల్లరి అని అను అంటే, అల్లరి అంటే ఇది పాప అంటూ నీళ్లు దోసిటి నిండా తీసుకొని అను మొహానికి చల్లుతాడు. అభి గారు అని అను చిరుకోపంగా అంటే దగ్గరలో ఉన్న కౌచ్ నుండి అను కాళ్ళు పట్టుకొని లిఫ్ట్ చేసి ఫుల్ గట్టి మీద కూర్చోబెడతాడు. కిందకు కాళ్ళు వదులుకోవడానికి గడ్డానికి చెయ్యి పట్టుకొని కూతుర్ని భర్తను కంటి నిండుగా చూసుకొని ఒక అమ్మాయికి లైఫ్లో ఇంతకంటే ఏమీ అక్కర్లేదు కదా అని ఆలోచిస్తూ ఎక్కడ తను కూడా ఎక్కడ క్రిష్ అయినా ప్రేమతో తనని గెలుచుకొని తన మాటలు పడిన వాళ్ళ ముందే ఇప్పుడు మహారాణిని చేసి తిప్పుతున్నాడు. అలా తన ఆలోచన ధోరణిలో తానుంటే పాపని గాలి ఊదిన స్విమ్మింగ్ ట్యూబ్లో సెటిల్ చేసి సేఫ్టీ బెల్ట్ పెట్టి ఓయ్ అంటూ అను దగ్గరికి వస్తాడు క్రిష్. ఆ అంటూ తన ఆలోచనకు స్వస్తి చెప్పి క్రిష్ని చూస్తే మనిషి ఎక్కడున్నావు, బ్రెయిన్ మాత్రం ఎక్కడో ఉన్నట్టుందని క్రిష్ అంటే అను నవ్వి చేతులు చాపుతుంది. ఆమె భావం అర్థమై దగ్గరికి వెళ్ళి అను చుట్టూ చేతులేసి హగ్ చేసుకుంటాడు. కొంచెం ఎత్తు మీదున్న అనుకి క్రిష్ పర్ఫెక్ట్గా ఆమె కౌగిల్లో బందీ అవుతాడు. మెడ వంపుల్లో తలపెట్టుకొని ఏంటి ప్రేమ పొంగిందా అని క్రిష్ అంటే అంటూ నగ్నంగా ఉన్న క్రిష్ ఛాతీ మీద వేలుతో ముగ్గులు వేస్తూ అంటుంది. ఇద్దరి నుదురులను తాకించి అను నడుము మీద చెయ్యేసి గబుక్కున పూల్లోకి లాక్కుంటాడు. ఆ అభిగారు అంటూ మునిగిపోతున్న అను ఈత రాకపోవడంతో భయంతో క్రిష్ మెడ చుట్టూ చేతులేసి ఖర్చుకుంటుంది. నడుము పట్టుకొని ఇంకా దగ్గరికి లాక్కొని వాటర్లో రొమాన్స్ బాగుంటుంది అను, ట్రై చేద్దామా అని క్రిష్ ఐబ్లింక్ చేస్తూ అంటాడు. పూర్తిగా మునిగిపోవడం వల్ల క్రిష్ వైపే కోపంగా చూస్తూ నా జుట్టు ఎప్పుడు ఆరాలి అభిగారు అని ఏడుపు ముఖం పెడుతుంది. నీళ్లు కారుతున్న జడని ముందుకు వేసి నేను డ్రై చేస్తానులే అని అంటూ అను నడుముని పట్టుకొని పూల్ గట్టు మీద కూర్చోబెడతాడు. పైకి లేచి నీళ్లు కారుతున్న చీరని మోకాళ్ళ వరకు పిండుకొని పైకి వచ్చిన క్రిష్ని కౌచ్లో కుదేసి తల తుడవడం స్టార్ట్ చేస్తుంది అను. తడిచి ఒంటికి అంటుకున్న చీరలో మరింత అందంగా అను కనిపిస్తూ ఉంటే ఆడుకుంటున్న కూతుర్ని చూసి అను నడుముని అనకొండలా చుట్టేస్తాడు క్రిష్. అభిగారు వదలండి, మీ బెడ్రూమ్ కాదిది, మీ సెక్యూరిటీ గార్డ్స్ చూస్తే బాగోదు వదలండని అంటుంది అను. నడుము రెండు వేళ్ల మధ్య నలుపుతూ అను ఏడుపును ఎంజాయ్ చేస్తాడు క్రిష్. ఇప్పుడు నేను ఏమన్నానని నా నడుముని ఈ గతి పట్టించారని మంట పెడుతూ ఎర్రగా కమిలిపోయిన నడుముని చూసుకుంటూ ఏడుపు ముఖం వేసుకొని అంటుంది అను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బెడ్రూమ్ కాదు, మన బెడ్రూమ్. సెకండ్ గార్డ్స్ పనిలో వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళ పని గస్తీ కాయడం, నా ప్రైవేట్ స్పేస్లో తొంగి చూడటం కాదు మొద్దు. మూతి నల్లగా పెట్టుకొని ఇంకోసారి అలా వేరు చేసి అనలేండి అంటూ తల దాదాపుగా ఆరిపోవడంతో పళ్ళు కిందకి లాక్కొని త్వరగా వచ్చేయండి, లంచ్ చేద్దాం, ఆకలిగా ఉందని చెప్పేసి అను ముందుకు నడిస్తే ఇంకాసేపు కూతుర్ని ఆడించి ఎత్తుకొని టవల్ చుట్టుకొని ఎత్తుకొని టీషర్ట్ వేసుకొని ఇంట్లోకి నడుస్తాడు క్రిష్. అను కోసం పైకి వెళ్ళి కూతుర్ని కింద ఫ్లోర్ మీద వదిలి టాయ్స్తో ఇస్తాడు ఆడుకోమని. వాటిని రిపేర్ చేసే పనిలో బుడ్డది బిజీ అయిపోతుంది. అను కోసం క్రిష్ డ్రెస్సింగ్ రూమ్లోకి చూస్తాడు. శారీ చేంజ్ చేసుకుని జుట్టుని ఆరబెట్టుకుంటున్న అనుని చూసి నవ్వి వెనక నుండి హక్ చేసుకొని, నీ పాటికి నువ్వు వచ్చేస్తే నన్నెవరు పట్టించుకుంటారు పాప? హా, ఉంది కదా మీ గారాల పట్టి. అను అభితో నిన్నెప్పుడు కంపేర్ చేసుకోకు. మూతి తిప్పలేక ఇంకేదో తిప్పుకుంటూ ముందుకు వెళ్తే వెనక నుండి కొంగు పట్టుకుంటాడు క్రిష్. అను చిరుకోపంగా చూస్తే I blink చేస్తూ ఆ వెనక్కి గుంజి చైర్లో కుదేసి డ్రయర్ చేతిలోకి తీసుకొని అను హెయిర్ని ఓపికగా డ్రై చేస్తూ ఆరిపోయాక చీక్ కిస్ ఇచ్చి బొట్టు పెట్టుకో, బొట్టు లేకపోతే నీ ఫేస్లో ఏదో మిస్ అయినట్లుగా ఉంటుంది అను అని క్రిష్ అంటాడు. మీకు ఒకటి చూపించాలి, ఇలా రండి అంటూ క్రిష్ చెయ్యి పట్టుకొని బెడ్రూమ్ తీసుకొని వస్తుంది. ఏంటో అని క్రిష్ కనుబొమ్మలు ముడేసి చూస్తుంటే ఫోన్ అన్లాక్ చేసి వంశీ అనన్య ఉన్న పిక్ చూపిస్తుంది. చేతిలోకి ఆ మొబైల్ తీసుకొని చూసిన క్రిష్ ఏ భావం లేకుండా అనుకు రిటర్న్ తన మొబైల్ ఇచ్చేస్తాడు. అను అయోమయంగా చూస్తూ, అభి గారు మీకేం అనిపించట్లేదా? ఏమనిపించాలి? అదేంటి అభి గారు, వాళ్ళిద్దరూ సరిగ్గా లేరని పెళ్ళి కూడా తప్పక ఒప్పుకున్నారని మనం అనుకున్నాం కదా. మనం కాదు నువ్వు. అబ్బా అన్నీ గుర్తుపెట్టుకుంటారు నా శాడిస్ట్ మొగుడు అని ఇన్నర్ వాయిస్లో వేసుకొని, అదే అదే ఇప్పుడు ఇలా క్లోజ్గా చూస్తూ ఉంటే ఆ అనుమానం పూర్తిగా పోయింది కదా. ఇన్ని రోజులు మీ బ్రెయిన్లో మట్టి ఉందని తెలిసినా ఎక్కడో ఒక చోట నువ్వు షార్ప్ అని నమ్మకం ఉండేది. రైట్ now clear అయింది. ఏం క్లియర్ అయిందండి? నీ బ్రెయిన్ మొత్తం బంకమట్టి అని. అభి గారు ఇప్పుడు ఏమైందని నన్ను దెప్పుతున్నారు మీరు? ఈడియట్, బుద్ధుందా అసలు నీకు? వాళ్ళ స్పేస్లో ఉన్నప్పుడు సిగ్గు లేకుండా ఫొటోస్ తీసి ఏమైంది అభి గారు అని అమాయకంగా అడుగుతున్నావా? ఇదేం బాగోలేదండి. ఈ ఫోటో చూసి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? కానీ మీరు మాత్రం ఈ హ్యాపీనెస్ మొత్తం పోగొట్టారు. బైదవే నేనేం కావాలని ఈ పిక్ తీయలేదండి, అనుకోకుండా అలా జరిగిపోయిందని అలిగి ఇటు రావే బుడ్డి అని కూతుర్ని చంకన వేసుకుని కిందకు వెళ్తుంది. ఇంతలో రంగమ్మ వేడివేడిగా భోజనం ఏర్పాటు చేస్తే కూతుర్ని డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి క్రిష్ కోసం వెనక్కి తల తిప్పి చూస్తూ ఉంటే క్రిష్ అను తల పట్టుకుని తిప్పకు వచ్చాను అని నవ్వుతాడు. ఊరగా చూస్తూ కూతురికి మెత్తటి రసమన్నం ఫీడ్ చేయించి తను కూడా సర్వ్ చేసుకొని అభిగారు అని అలక మర్చిపోయి పిలవాలనుకొని అను అంతలోనే అలక గుర్తొచ్చి, ఏంటో నేను ఈయన పేరుకు కూడా బాగా అలవాటు అయిపోయానా అని తనలో తనే అను అనుకుంటుంది మనసులో. సన్నటి నవ్వు వచ్చి ఆమె పెదవుల మీద వీస్తే తింటున్న క్రిష్ అనుని గమనించి ప్లేట్లో కలిపిన ముద్దను ఆమె నోటి ముందు పెడతాడు. కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తూ తినకూడదని అనుకుంటుంది. ఆమెని ప్రేమతో చూస్తున్న క్రిష్ చూపులకు మెల్టయ్యి నోరు తెరిస్తే అను కడుపు నింపుతాడు క్రిష్. నాకు చాలండి అని అను అంటున్న వినకుండా, అలగడానికైనా నీకు స్ట్రెంగ్త్ కావాలి కదా పాప, సో బుద్ధిగా నోరు తెరువంటూ ప్లేట్ ఖాళీ చేయిస్తే, ఇప్పటికే మా అమ్మ అల్లుడు గారి తిండి బాగా వంట పట్టింది నీకని దెప్పుతోంది నన్ను. ఈసారి మీ అమ్మతో రోజు నైట్ అంతా నా మొగుడిని మొయ్యాలి, అలా మొయ్యాలంటే ఈ మాత్రం ఉండాలని చెప్పు పాప, సింపుల్ అని భుజాలు కదిలిస్తాడు క్రిష్. బ్లష్ అవుతూ, అభి గారు మీకు అసలు సిగ్గులేదండి, సిగ్గులేని పనులు కూడా వచ్చు అని ఇంతకు ముందే చెప్పాను, నువ్వే ఇంకా నేర్చుకోకుండా వెనకబడి ఉన్నావు. నాకు అలిగే స్వేచ్ఛ కూడా ఇవ్వట్లేదండి, అన్నం తినిపిస్తూ నన్ను ఏమార్చారు, ఇది మోసం, నేను ఒప్పుకోను. మోసమా? నేనెవర్ని హట్ కూడా చెయ్యను అను, ఇంకా మోసమేం చేస్తాను నువ్వే చెప్పు అని క్రిష్ అంటాడు. మరి అంత ఇన్నోసెంట్లా యాక్ట్ చేయకండి, మీరు మీ ఫ్యాన్స్ నిజమని నమ్మేస్తారు. నేను నిజమే చెప్పాను, నేను నిన్ను తప్ప ఎవరిని హర్ట్ చేయలేదు. నన్ను చేశారు కదా అప్పుడు, నాతో ఆఫీసులో బండెడు చాకిరీని చేయించుకున్నారు అంటూ ఏడుపు ముఖం పెడుతుంది అను. అది చూసి క్రిష్, అప్పుడు సంగతి ఇప్పుడు ఎందుకు అను, కావాలి ఇప్పుడే కావాలి, అందరితోనూ క్లోజప్ యాడ్ ఇస్తూ మాట్లాడతారు, నా దగ్గరికి వచ్చేసరికి ఆ మొహం సీరియస్గా మారిపోతుంది, అందుకే నేను అలిగాను. ఏయ్ నీకేమైనా పిచ్చా, ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు అలగడం ఏంటి చిరాగ్గా అను. నాకు అదంతా తెలీదు, నేను అలిగాను అంతే అంటూ పైకి లేచి ఇంతకు ముందున తన బెడ్రూమ్కి వెళ్తుంటే క్రిష్ అనుని రెండు చేతుల్లోకి తీసుకొని, ఏంటి పాప గరం గరం అవుతున్నావు, నీ అలక నేను తీరుస్తాను కదా అంటూ బెడ్రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి పళ్ళు మీద నుంచే ఊరిస్తున్న బొడ్డుని చిన్నగా బయట చేసి అరుస్తున్న అను నోటి మీద చేతిని అడ్డుగా పెడతాడు. అరిస్తే ఇంకా డీప్గా బైట్స్ పడతాయని వార్నింగ్ ఇచ్చి పైకి మళ్ళీ పళ్ళు పిన్ తీసేస్తాడు. ఎద మీద పంటిఘాట్లు పెట్టి కొరికిన చోటే నొప్పి తెలియకుండా ఎంగిలి ముద్దులు పెడతాడు క్రిష్. క్రిష్ షర్ట్ పట్టుకుని పైకి లాగి అతని కళ్ళలోకే చూస్తూ, ఈ రోజుకు అలక పోస్ట్ పోన్ చేసుకుంటానులేండి అని నవ్వుతున్నాను. ఆమె నవ్వుని అపురూపంగా చూస్తూ చిన్నగా నవ్వుతూ నాలికతో సయ్యాట ఆడుతూ, నాకు నువ్వు అలిగితే ఇంత బెనిఫిట్స్ ఉంటాయని తెలియదు పాప, ఇంకాసేపు అలక మీదే ఉంచేవాణ్ణి కదా అని క్రిష్ పెదవుల్ని నెక్ మీద నుంచి ఆమె బ్లౌజ్ హుక్స్ దగ్గరికి తీసుకెళ్తూ అంటాడు. చిన్నగా అను నవ్వుకొని క్రిష్ వీపును తడుముతూ, I love you అభి గారు, మీరు లేకుంటే క్షణం కూడా ఉండలేనండి, మీరు లేని నా లైఫ్ అసలు ఊహించను కూడా ఊహించలేను అభిగారు, మీరు పాప అంతే ఇంకా నా జీవితం అని ఏడుస్తుంది. ఒక్క చుక్క బయటకొచ్చినా కొట్టేస్తానని ఘాటుగా వార్నింగ్ ఇచ్చి అనుని పైకి లేపి చీర సరిగ్గా కట్టుకో అంటూ అభి కోసం కిందకొస్తాడు. రంగమ్మ జుట్టు పీకుతూ గార్డ్స్ని పట్టుకోమని గార్డెన్ మొత్తం చక్కర్లు కొడుతున్న అభిని చూసి ఏం చేస్తుంది నా ప్రిన్సెస్ అంటూ క్రిష్ దగ్గరకు నడుస్తుంటే డాడీ క్యాచ్ మీ అంటూ ఎగురుగా వచ్చి పరిగెత్తుకుంటూ వస్తుంది. క్రిష్ ఎత్తుకొని పైకెత్తి గిరిగిరా తిప్పితే కిలకిలా నవ్వుతుంది అభి. కూతుర్ని ఎత్తుకొని మిల్క్ సిప్పర్ తీసుకొని బెడ్రూమ్కి నడిచి టాయ్స్ ముందు కిందకి వదిలితే వాటి రూపురేఖలు మార్చే పనిలో పడుతుంది బుడ్డది. అను చేతులు కట్టుకొని చూస్తుంటే నాకు నా బేబీకు దిష్టి పెడుతున్నావా అని అంటాడు క్రిష్. లేదు, నా మొగుడు అసలు ఒక బుడ్డికి తండ్రిలా లేడేంటి అని చూస్తున్నాను నవ్వుతూ. పాగల్, లోకంలో ఎవరికీ రాని డౌట్స్ నీకే వస్తాయి కదా. I am 29 now Anu.
You are just 24 అంతే అని అంటాడు క్రిష్. తెలుసు అభి గారు, అయినా మీకు ఇంకా 29 రావడానికి ఇంకా 1 వీక్ టైం ఉంది కదా అని అంటుంది అను. ఏం ప్లాన్ చేసావే నా బర్త్డేకి అని క్రిష్ అంటే, సర్ప్రైజ్, మీ బర్త్డే మీకు గుర్తుండిపోయేలా ప్లాన్ చేశాను అని నవ్వి అను ముక్కు లాగుతూ పాపని చూసుకో, వర్క్ ఉందని ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి నడుస్తాడు. పెళ్ళికి ఇంకా 3 రోజులు మాత్రమే ఉంటే ఆ రోజే అను క్రిష్ బామ్మగారు మ్యాన్షన్కి బయలుదేరుతారు. ఇల్లంతా న్యూ పెయింట్స్తో లైట్స్తో అందంగా మెరిసిపోతూ ఉంటే అను రాకతో ఇల్లంతా ఇంకా సందడిగా మారిపోతుంది. నట్టింట్లో చీరతో వాలు జడతో నిండుగా తిరుగుతున్న భార్యని కళ్ళల్లోకి నింపుకొని చూస్తూ పెళ్లి పనుల్లో బిజీ అవుతాడు క్రిష్ కూడా. బుడ్డది తండ్రి వెనకే తోకలా తిరుగుతూ అనుకి చుక్కలు చూపిస్తుంది. పెళ్లి కొడుకుని చేసే రోజు వస్తుంది. వంశీ ఇంట్లో వాళ్ళ ఆనందం కోసం పెళ్లి కొప్పుకున్న ఆ రోజు అందరి కళ్ళల్లో ఆనందం చూసి తన నిర్ణయం సరైందే అని అనుకుంటాడు. ఏం ఆలోచిస్తున్నారు మరిది గారు, పదండి బామ్మగారు పిలుస్తున్నారని అను వస్తే అను చెయ్యి పట్టుకొని ఇంట్లో అందరూ హ్యాపీగా ఉన్నారు కదా అను అని అడుగుతాడు. చాలా. ఎందుకలా అడుగుతున్నావు వంశీ? ఏమీ లేదు ఊరికే, నువ్వు వెళ్ళు నేను వస్తానని అంటాడు వంశీ. త్వరగా రా అని అను కిందకు వెళ్ళిపోతే ఫోన్ గ్యాలరీలో ఉన్న రచన పిక్ చూసి భారమైన నిట్టూర్పు వదిలి గార్డెన్లో మండపం పనులు జరుగుతూ ఉంటే వంశీ అనన్య కలిసి ఉన్న ఆ ఎంగేజ్మెంట్ నాటి ఫోటో లార్జ్ సైజులో కనిపిస్తుంది. గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి కిందకు వెళ్తే ఎంతసేపు రాని కసిరి బామ్మ వంశీని తీసుకొని గార్డెన్ వైపు నడిస్తే అప్పటికే ఇద్దరు కోడళ్ళు మనవరాలు లక్ష్మీ రంగమ్మ అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారక్కడ. పీట మీద వంశీని కూర్చోపెట్టి నలుగు పెట్టడం స్టార్ట్ చేస్తారు. మొదటి నలుగు ఇంటి పెద్ద కోడలుగా సరళగారు పెడితే తర్వాత సుజాత దూరంగా ఉంటే ఆశీర్వదించడానికి మంచి మనసుండాలి కానీ పట్టింపులు కాదత్తయ్యా అని అను చెయ్యి పట్టుకుని పిలుచుకొని వస్తే ఆనంద బాష్పాల మధ్య నలుగు పెడుతుంది అను. ఇప్పుడు నువ్వు అభి ఇద్దరు కలిసి పెట్టండి అని బామ్మ అంటే జరిగే తతంగం చూసి విసుగ్గా ఫీల్ అవుతూ ఒక మూలన తండ్రి పక్కన చైర్లో కూర్చున్న క్రిష్ బామ్మగారి మాట మేరకు తప్పక ముందుకొస్తాడు. నలుగు పిండి తీసుకుని రెండు చెంపలకు పూసి కాస్త నవ్వరా అని క్రిష్ అంటే రాని నవ్వు నవ్వి సైలెంట్ అవుతాడు వంశీ. అను కూడా నిండుగా మరిదికి నలుగు పెట్టి అభి గారు మన పెళ్ళప్పుడు మీరు కూడా నలుగు పెట్టించుకున్నారా అని అడుగుతుంది అను. వియాడ్గా చూస్తూ ఇది జరిగితేనే పెళ్లి ఘట్టం జరుగుతుందని తెలీదా నీకు అని అంటాడు క్రిష్. అవును కదా, నేను మర్చిపోయానులేండి, అంటే నా ఉద్దేశం ఇలాగే మూడీగా ముంగి మొహం వేసుకొని ఉండి ఉంటారా అని అంటున్న అను క్రిష్ వైపు ఒక్కసారి చూసి అతని కళ్ళల్లో కోపానికి భస్మం కాకముందే సన్నగా అక్కడి నుంచి జారుకుంటుంది అను. ఒట్టి తింగరమెల్ల నాకే దొరికింది అని అనుకుంటూ కూతుర్ని ఎత్తుకొని తన పిలకల్ని సరిచేసి నడుముకి బిగుతుగా ఉన్న వడ్డానాన్ని లూజ్ చేస్తాడు క్రిష్. అక్కడ అనన్య ఇంట్లో కూడా ఘనంగా పెళ్లి కూతుర్ని చేస్తే అనన్య మొహం సిగ్గుతో కొత్త కలతో అరవిరిసిన పువ్వులా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ముహూర్తం కాబట్టి ఆ రోజు రాత్రికే గెస్ట్ హౌస్కు చేరుకుంటారు బసవరాజ్ ఫ్యామిలీ అండ్ బంధువులు. తెల్లారితే పెళ్లి, పెళ్లి కొడుకుని చేశాక ఎక్కడికి వెళ్ళకూడదని అను డిన్నర్ వంశీ రూమ్కి తీసుకొని వచ్చి చెప్పేసి వెళ్ళిపోతుంది. అను క్రిష్ బెడ్రూమ్లో పాప ఒంటి మీదున్న నగలన్నీ వలిచి స్నానం చేయించి నైట్ డ్రెస్ వేసి సిప్పర్ నోటికి ఇస్తే చీకుతూ నిద్రపోతుంది బుడ్డది. బామ్మ అనన్య తల్లిదండ్రులకు పీటల మీద బట్టలు అనూకి చూపిస్తూ చేయాల్సిన పనులు చెప్తే అన్నీ విని సరే బామ్మగారు మీరు ముందు పడుకోండని చెప్పేసి బెడ్రూమ్లోకి వస్తుందను. ఏంటి మేడం అయ్యాయా మీ మంతనాలు అని క్రిష్ అంటే ప్రస్తుతానికి అయ్యాయి, మీరేంటి ఇంట్లో మీ తమ్ముడు పెళ్లి జరుగుతుంటే కూసింత కూడా ఎగ్జైట్మెంట్ ఆనందం లేదు అని అడుగుతుంది. పెళ్ళి వాడికి నాకు కాదు అంటే ఏంటండి మీ ఉద్దేశం, మళ్ళీ ఛాన్స్ వస్తే సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారా అని గయ్యమంటుందను. అనులో జల్సి చూసి బాగుంటుంది కదా రెండిళ్ళ పూజారి, నేను చూశాను ఆ మూవీ, అస్సలు బాగోలేదు, ముందే చెప్తున్నా మీకు, నేను ఈ జన్మకే కాదు అన్ని జన్మలకు కలిపి నేనే మీ భార్యను ప్రేయసిని అని కచ్చిగా చెప్తుంది అను. కథ ఇంకా ఉంది. మొత్తానికి అనన్య వంశీల పెళ్లి రోజు రానే వచ్చింది. కానీ వంశీ మాత్రం ఇంట్లో వాళ్ళ సంతోషం కోసమే ఒప్పుకున్నాడు. కానీ తన మనసులో ఇంకా రచనను, అదే తను ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాడు. మరి పెళ్లి తర్వాత అనన్యని భార్యగా యాక్సెప్ట్ చేస్తాడా? వంశీతో ఎన్నో ఊహలు ఊహించుకుంటున్న అనన్యని వంశీ డిసప్పాయింట్ చేస్తాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.